మాది చేలూరు, చిక్కబళ్ళాపూర్ డిస్టిక్. నా పేరు మంజునాథ్ రెడ్డి. మేము టమోటా ఫార్మరు. టమోటాలో నాటిన 15 రోజుల నుంచి 25 రోజులు ర్యాపిడ్గా వాడతాము. ఆ తర్వాత 25 రోజుల నుంచి 35 రోజుల లోపు సియాప్టన్ ఫ్లవరింగ్ ప్లస్ గ్రీన్నెస్ కోసం వాడుతున్నాము. అదే 45 రోజుల నుంచి 55 రోజులు డ్రిప్లో ఎకరాకు వచ్చి 2 లీటర్ల చొప్పున డ్రిప్లో వదులుతాము. jivagro వచ్చినప్పటి నుంచి వాడతాం. అంతకుముందు ఇసాగ్రో నుండి, ఇసాగ్రో నుంచి jivagro మారినా కూడా ఇదే కంపెనీనే వాడుతున్నాము.
ఇది ఫార్మర్స్కి, అన్ని ఫార్మర్స్కి రికమెండ్ చేస్తారా ఇది?
మేము మా వల్ల ఇక్కడ అంతే మొత్తం టోటల్ యాడ్ చేసిన చూసుకొని పోయి కొడతారు పక్కన.
ಸಿಯಾಪ್ಟನ್ ಸಸ್ಯದಲ್ಲಿನ ಕೋಶಗಳ ಬೆಳವಣಿಗೆಯನ್ನು ಉತ್ತೇಜಿಸುತ್ತದೆ. ಇದರಿಂದಾಗಿ ಪರಾಗದ ಮೊಳಕೆ ಒಡೆಯುವಿಕೆಯನ್ನು ಹೆಚ್ಚು ಸುಧಾರಿಸುತ್ತದೆ ಮತ್ತು ಪರಾಗನಾಳವನ್ನು ವಿಸ್ತರಿಸುವಲ್ಲಿ ಹೆಚ್ಚು ಸಹಾಯ ಮಾಡುತ್ತದೆ. ಇದು ಉತ್ತಮ ಫಲೀಕರಣ ಮತ್ತು ಉತ್ತಮ ಹಣ್ಣು ಸೆಟ್ಟಿಂಗಿಗೆ ಕಾರಣವಾಗುತ್ತದೆ. ರೈತ ಬಂಧುಗಳೇ, ಗಮನಿಸಿ, ಸಿಯಾಪ್ಟನ್ ಜೊತೆ ಸಂತೋಷವು ನಿಮ್ಮೊಂದಿಗೆ ಇರಲಿ.
ರೈತ ಬಂಧುಗಳೇ, ಗಮನಿಸಿ, ಸಿಯಾಪ್ಟನ್ ಜೊತೆ ಸಂತೋಷವು ನಿಮ್ಮೊಂದಿಗೆ ಇರಲಿ.